పెట్టండి. ఇప్పుడున్న ఏ పార్టీలు తీసుకున్నా ఒక పక్క తెలుగుదేశం అయినా, జనసేన అయినా, వైసీపీ అయినా, ఈ తెలుగుదేశము జనసేన అయితే ఎలాగో కూటమి కట్టే బీజేపీ పార్టీతో. బీజేపీ పార్టీ ఏమో ఒక మతతత్వ పార్టీ, బాయ్ బాయ్గా ముస్లిం హిందూ బాయ్ బాయ్గా కాంగ్రెస్ పార్టీ నినాదం అయితే, అదే ముస్లింల మధ్య హిందువుల మధ్య లేక క్రిస్టియన్ల మధ్య హిందువుల మధ్య చిచ్చు పెట్టి ఆ మంటలో చలి కాచుకోవడమే బీజేపీకి తెలిసిన రాజకీయం. ఎట్లయితే బ్రిటిష్ వాళ్ళు డివైడ్ అండ్ రూల్ అని పద్ధతి అనుసరించారో అదే డివైడ్ అండ్ రూల్ మతం పేరుతో డివైడ్ చేయాలి. ఏదైనా సరే, రామ్ మందిర్ అయినా సరే, లేకపోతే ఆర్టికల్ త్రీ సిక్స్టీ అయినా సరే, లేకపోతే అయోధ్య రామ్ మందిర్ అయినా సరే, లేక వక్ఫ్ బిల్ అయినా సరే, ఒక గోద్రా అయినా సరే, మణిపూర్ అయినా సరే, వీటన్నిటికీ కారణం బీజేపీ పార్టీ. మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో వాళ్ళు చలిగాచుకోవాలి. ఇదే బీజేపీ రాజకీయం కాబట్టే రాజశేఖర రెడ్డి గారు అంతగా వ్యతిరేకించారు. అలాంటి పార్టీతో కూటమి కట్టాయి తెలుగుదేశం పార్టీ, జనసేన. ఆశ్చర్యం లేదు, ఎందుకంటే బహిరంగంగానే వారు ఇది వరకు కూడా కలిసి వెళ్లారు, ఇప్పుడు కూడా కలిసి వెళ్తున్నారు. కానీ ఆశ్చర్యము విచిత్రము ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి దత్తపుత్రుడిగా మారారు. ఏ రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీకి వ్యతిరేకించారో అదే బీజేపీ పార్టీకి ఈయన అక్రమ సంబంధం పెట్టుకు అక్రమ పొత్తు పెట్టుకున్నారనే చెప్పాలి. ఎందుకంటే కనీసం తెలుగుదేశము జనసేన బహిరంగంగా ప్రజలకు అర్థమయ్యేటట్టు పొత్తు పెట్టుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారేమో అక్రమ పొత్తు పెట్టుకున్నారు, రహస్యంగా పొత్తు పెట్టుకున్నారు. ఇది ఇంకా దారుణం. అది కూడా రాజశేఖర రెడ్డి గారు కొడుకు అయ్యింది. కాబట్టి ఇవన్నీ విషయాలు మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు గారు ఇద్దరు ముస్లింలకు మైనారిటీలకు వ్యతిరేకులే. ఇద్దరు వాగ్దానాలు చేసి ఏ ఒక్కటి నిలబెట్టుకోని వాళ్ళే. చంద్రబాబు గారు వాగ్దానాలు చేశారు, ఐదు లక్షల ఉపాధి హామీ అన్నారు ముస్లిం బిడ్డలకు, లేకపోతే యాభై ఏళ్ళకే పెన్షన్లు ఇస్తామని చెప్పారు, లేకపోతే ఎన్నో వాగ్దానాలు ఇలాంటివి చేసి కూడా ముస్లింలకు విస్మరించారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా వాగ్దానాలు నిలబెట్టుకున్నారంటే ఈయన నలభై ఐదు సంవత్సరాలకే పెన్షన్లు ఇస్తానన్నారు, బ్యాంక్ అన్నాడు, ముస్లింలకు ప్రత్యేకమైన బ్యాంక్ ఏర్పాటు చేస్తామన్నారు, సబ్ ప్లాన్ అన్నారు, ఐదు లక్షల వరకు ప్రాణాలు పోతే బీమా అన్నారు.
ఇస్లామిక్ బ్యాంక్ కూడా.
ఒక్కటంటే ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు. కాబట్టి ఈ విషయాలన్నీ మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. మోడీ గారికి బీజేపీకి పొత్తు పెట్టుకున్న పార్టీలు తెలుగుదేశం జనసేననే కాదు, వైసీపీ కూడా దాంట్లోనే.